నీ సన్నిధికి నడిపించు, శ్రద్ధ దయచేయండి అని కొద్ది నిమిషాలు ఈ ఉదయకాలం నాయన నీవు నాతో మాతో మాట్లాడు, నీ వాక్కుని వర్తమానం నాకు ఇచ్చి వాక్యం ద్వారా నన్ను సంధించి మాట్లాడు నాయనని ప్రార్థన చేద్దాం కొద్ది నిమిషాలు. అందరూ పురుషులు, స్త్రీలు, యువకులు, యువతులు ప్రార్థన చేయడం దయచేసి కొద్ది నిమిషాలు ప్రభు యొక్క సన్నిధిలో. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో ఉన్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, బలపరచండి, క్రమము దయచేయండి, అశ్రద్ధ తొలగించండి, భక్తి దయచేయండి, భయము దయచేయండి, నీ శాసనాల్లో గైకొనని ఆసక్తిని దయచేయండి. నిన్ను కేంద్రంగా పెట్టుకోవాలని మాట్లాడుతున్నావు, నిన్ను ముఖ్య పాత్రగా మేము ఉంచుకోవాలని చెప్తున్నావు. నేను చాలామంది పక్కన పెట్టేస్తున్నారు, మనుషులే చూస్తున్నారు, మనుషుల మాట వింటున్నారు, మనుషులు తలస్తున్నారు. చేయండి, ప్రార్థన చేయండి. 2 నిమిషాలు అందరూ ప్రార్థన చేయండి. నోరులు తెరండి, నోరులు విప్పండి. ప్రభువా ఉదయకాలం నాతో మాట్లాడు, నీ వాక్కు, నీ సందేశం, నీ వర్తమానం వాక్యము ద్వారా తండ్రి నన్ను సంధించు, నాతో మాట్లాడు, నన్ను బలపరచు, నీ చిత్తం తెలియచేయండి, నాతో మాట్లాడండి. ఉదయకాల సమయంలో నాకు కావలసిన మాటలు నీ పరిశుద్ధ లేఖనంలో దయచేసి నీవు నాతో మాట్లాడండి, నన్ను బలపరచండి అని అందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగా దేవుని సన్నిధిలో మనము ధ్యానం చేసి ప్రార్థన చేస్తూ ఉండగా ప్రార్థన లేకే ఉందాం, ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా ప్రార్థన ధ్యానంలో ఉండండి. ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మే నెలంతా కాపాడి ఉన్నావు. 25వ తారీఖు వచ్చి ఉన్నాం. బిడ్డలు కష్టపడి ప్రతిరోజు పనులు చేసుకున్నారు, మంచిది. కానీ నీ కార్యం అంటే అశ్రద్ధ చేస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు, నీకు చాలా అన్యాయం చేస్తున్నారు. రాని వారిని ప్రేరేపించు, సిద్ధపరచు, ఆరోగ్యం ఇచ్చి బలపరిచి ప్రతిరోజు పనిచేసుకోవడానికి శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని నీ బిడ్డలకి నువ్వు ఇచ్చావు. అది నువ్వు చేసిన కార్యం. అయితే నీ సన్నిధిలో గడపడానికి నిర్లక్ష్యం, క్రమం లేదు, భక్తి లేదు, భయం లేదు. ఇటువంటి వారితో మీరు మాట్లాడి వారిని ఇప్పుడే పురికొల్పి వారు త్వరగా సిద్ధపడి నీ సన్నిధిలో కూడుకొని నీ సన్నిధికి వచ్చి ఇప్పుడే ఉన్నపాటున సిద్ధపడి వచ్చి ఇంటి దగ్గర పనులన్నీ చక్కబెట్టుకుని రావడం కాదు నీ సన్నిధికి. చాలామంది అయినా చక్కబెట్టుకుని తీరిగ్గా వస్తున్నారు, అంటే భయం లేదన్నమాట. ఇలాంటి వారితో మీరు మాట్లాడు. మధ్యాహ్నం నుంచి వెళ్ళి పనులు చేసుకోవడం బోల్డు టైం ఉంది, అయినా నిర్లక్ష్యమే. ఒక్కొక్కడితో మాట్లాడండి, సంధించండి. ఉదయకాలం ఈ పక్షంగా నిలిచి మాట్లాడుతున్న నీ కుమారుని బలపరచండి. కావలసిన వాక్కు సందేశమును దయచేయండి. బలహీనులను బలపరచండి. రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి. శాంతి సమాధానము దయచేయండి. ఈ కూడికని మహిమార్థమే జరిగించి నీ సన్నిధిని మాపై నుంచి సహాయముని చేసి మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకొనండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనిచిన మా పరమ తండ్రి, ఆమేన్. కూర్చొని.